Montha తీవ్ర తుఫాన్ దాటికి ఏపీలోని విశాఖ నుంచి తిరుపతి వరకు భారీ వర్షాలు కురుస్తున్నాయి. తీర ప్రాంతాలను తుఫాన్ వణికిస్తున్నది. కోనసీమ జిల్లాలో పెనుగాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. భారీ చెట్లు, కరెంట్ స్తంభాలు నేలకు వాలుతున్నాయి. Kakinada, యానాం తీర ప్రాంతాల ఉప్పెన వచ్చే ప్రమాదం ఉన్నట్లు నిపుణులు హెచ్చరిస్తున్నారు. అలల ఉధృతి మరింత పెరిగే ప్రమాదం ఉందని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇప్పటికే తీర ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ప్రస్తుతం తీవ్ర తుఫాన్ గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో ముందుకు కదులుతుంది. మచిలీపట్నానికి యాభై కిలోమీటర్లు, Kakinada కు నూట ముప్పై కిలోమీటర్లు, విశాఖకు రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. మోంథా తుఫాన్ పై ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు సమీక్షిస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయం సచివాలయం సిబ్బందిని ఆరా తీస్తున్నారు. ఒకేసారి ఇరవై ఐదు వేల మంది టెలికాన్ఫరెన్స్ మాట్లాడి క్షేత్రస్థాయిలో అధికారులకు దిశానిర్దేశం చేశారు. పన్నెండు గంటల పాటు ఏకధాటిగా టెలికాన్ఫరెన్స్ లో మాట్లాడి క్షేత్రస్థాయిలో అధికారులకు దిశానిర్దేశం చేశారు. విరిగిపడిన చెట్లను రియల్ టైంలో తొలగిస్తున్న సిబ్బందిని అభినందించారు. యుద్ధ ప్రాతిపదికన కరెంట్ సరఫరాను పునరుద్ధరించాలని ఆదేశించారు. మంత్రి లోకేష్ కూడా రాత్రంతా సచివాలయంలోనే తుఫాన్ పరిస్థితిని సమీక్షించారు. ప్రాణ నష్టం లేకుండా ఆస్తి నష్టం తగ్గేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లు, ఎస్పీలకు సీఎం చంద్రబాబు సూచనలు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం లైవ్ లో అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి హరికిషన్ సిద్ధంగా ఉన్నారు. హరికిషన్, చెప్పండి, అక్కడ టోల్ ఫ్రీ నెంబర్స్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా? మెసేజ్ ఎమర్జెన్సీ మెసేజ్ అలర్ట్స్ వస్తున్నాయా?
యా దీపిక, ప్రధానంగా చెప్పాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్నటి నుంచి కూడా పూర్తిగా ఆర్టీజీఎస్లోనే ఉంటున్నారు. అక్కడ ఉన్నటువంటి అధికారులతో సమీక్షా సమావేశాలు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.